పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ మంచి ఉపాయం. ఒక అడవిలో ఒక కుందేలు కోతి స్నేహంగా ఉండేవి. ఒకరోజు జోరుగా గాలి వీయడంతో చాలా చెట్లు విరిగి పడిపోయాయి. దాంతో అక్కడుండే జీవులకు చాలా కష్టమైంది. కానీ ఏ జంతువు వాటి గురించి పట్టించుకోవడం లేదు. అప్పుడు కుందేలు కోతి ఏం చేద్దామా అని ఆలోచించసాగాయి. వెంటనే వెళ్ళి ఏనుగుల్ని కలిసి విషయం చెప్పాయి. కానీ మేమే ఎందుకు చెయ్యాలి, చెట్లను తీయడానికి అవి ముందుకు రాలేదు. అప్పుడు కోతి కుందేలు ఒక ఉపాయం ఆలోచించాయి. పొద్దున్నే మృగరాజు అంటే సింహం దగ్గరికి వెళ్ళి, రాజా, మేమిద్దరం కలిసి ఒక బల ప్రదర్శన చేయబోతున్నాం, మీరు తప్పకుండా రావాలి అని అన్నాయి. అలాగే అంటూ అడవిలోని మిగతా జంతువుల్ని కూడా తీసుకెళ్ళింది మృగరాజు. అక్కడ కుందేలు కోతి రెండూ కలిసి కింద పడిన వృక్షాలను పక్కకు తోయడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ అవి కొంచెం కూడా జరగడం లేదు. దాంతో అక్కడున్న జంతువులన్నీ పకపకా నవ్వసాగాయి. వెంటనే మృగరాజు వాటిని వారించింది. రాజా, ఈ పని మేము చెయ్యలేకపోతున్నాం కదా, వేరే జంతువులేవైనా చెయ్యగలవేమో అడగండి అంది కోతి. అప్పుడు ఒక ఏనుగు ముందుకొచ్చి, మృగరాజా, నేను నా మిత్రులు కలిసి వాటిని పక్కకు జరుపుతాం అంది. అన్నట్లుగానే అడ్డుగా ఉన్న చెట్లన్నీ పక్కకు తోసేశాయి. అది చూసిన జంతువులన్నీ చప్పట్లు కొట్టాయి. అప్పుడు మృగరాజు, మనం చేయగలిగిన పని చిన్నదైనా ఇతరులకు మేలు జరుగుతుందంటే తప్పకుండా చేయాలి. ఈ పని చేస్తే నాకేం వస్తుంది అని అనుకోకూడదు. కోతి కుందేలు మొదలుపెట్టిన పని మన ఏనుగులు పూర్తి చేశాయి. అలా ఒకరు కాకపోతే మరొకరు చేయందిస్తేనే అందరం ఆనందంగా ఉంటాము అంది. ఆ తరువాత ఆ ఏనుగులు, మమ్మల్ని క్షమించండి, మీరు అడవి గురించి ఆలోచించి అలా అడిగారని తెలియక మేము రాము చెయ్యము అన్నాము. ఇక నుంచి ఏ పనైనా సరే కలిసి చేసుకుందాం అని కోతి కుందేలుతో అన్నాయి.
చూసారా పిల్లలు, ఒక మంచి ఉపాయంతో కోతి కుందేలు ఏనుగులతో ఎలా పని చేయించుకున్నాయో. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకో కథతో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవా మరి.